కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టంలో గురు మౌంట్కి ఉన్న ప్రాముఖ్యతను గురించి చెప్పుకుంటున్నాం. ఈ గురు మౌంట్ యొక్క గొప్ప లక్షణం అద్వితీయమైందిగా పరిగణలోకి తీసుకుంటాం. ఇది చాలా శుభప్రదమైనదిగా మనకు శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. శుభప్రదమైనటువంటిది అంటే గుణ ధన మానవంతుడుగా ఉంటాడు. మూడు రేఖలు గనక ఈ గురు మౌంట్ మీద ఒక్కసారిగా నిలువుగా గనక ఉన్నట్లయితే ఈ యొక్క వేలు కింది భాగాన ఉన్న గురు మౌంట్లో మూడు రేఖలు గనక ఉంటే చాలా చక్కటి యోగవంతుడుగా మారతాడు. అధికారం, పదవి, బాధ్యత ఈ మూడు కూడా వస్తాయి. అధికారయుతం, పదవి, బాధ్యత కలవారుగా ఉంటారు. గురుజాతకుల గుర్తింపు బాగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడాను నమస్కారం అండి గురువు గారు అంటారన్నమాట. అనేక మందికి తెలియటం జరుగుతుందన్నమాట. వీరిపై ఖండనలు ఉన్నట్లయితే గుణ నిర్మాణంలో, కార్యనిర్వహణలో ఆటంకాలు తెలియజేస్తుంది. ఈ మూడు రేఖలు ఒకదాని పక్కన ఒకటి ఉన్నా దీంట్లో మధ్యలో అడ్డురేఖ కనుక ఉంటే వాళ్ళ జీవితంలో ఆటుపోట్లు ఎక్కువగా అనుభవించాల్సి ఉంటుందన్నమాట. ఇవే మూడు రేఖలు చిన్నగా ఉన్నట్లయితే వీరు మంచి మనస్సు కలిగినటువంటి వారే అవుతారు. తగుదునమ్మా అని పిలవని పేరంటాళ్లకు వెళ్ళి అక్కడ ఉపకారం కూడా చేస్తూ ఉంటారు. పిలవకపోయినా సరే నేను వెళ్ళి చేస్తాను అని చెప్పేసి వెళ్ళి వాళ్ళకి ఉపకారం చేస్తూ ఉంటారు. మరీ చిన్న రేఖలు మూడు పైన గనక ఇట్లా గనక ఉన్నట్లయితే వాళ్ళు పిలవని పేరంటానికి వెళ్ళి ఉపకారాలు చేస్తూ ఉంటారన్నమాట. అంతేకాకుండా కొద్దిగా లోకువైపోతారు. ఈయన పిలవపైన వస్తూ ఉంటాడండి, పని పాట లేదు అని చెప్పేసి మిగతా వాళ్ళు భావించాల్సి వస్తుందన్నమాట. వీరిలో ఎక్కువగా కోరికలు ఉంటాయి. మాట్లాడితే నేను ఉన్నానండి అని చెప్పేసి చెప్పడానికి ఆస్కారాలు అత్యధికంగా కనిపిస్తాయి అన్నమాట. అందుచేత గురుమౌంట్ కింద భాగంలో మూడు రేఖలు నిలువుగా ఉన్నప్పుడు చిన్నవిగా మాత్రం ఉండకూడదు. పెద్దవిగా ఉండి ఎటువంటి అడ్డురేఖలు గనక లేకుండా ఉన్నట్లయితే వాళ్ళు జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతులు, ధన, పదవి, బాధ్యతలు, అధికారం ఇవన్నీ కూడాను వాళ్ళకి వచ్చి తీరుతాయి సుమా అంటోంది శాస్త్రం. గురుగ్రహం బాగాలేనప్పుడు, గురుమౌంటు నీరసించిపోయినప్పుడు ఆ గురువు వేలికి కనక పుష్యరాగము అనేటువంటి రత్నాన్ని ఐదు క్యారెట్లు తప్పనిసరిగా కనుక ధరించినట్లయితే గురుమౌంట్ పెరగటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సుమా అని చెప్పేసి కూడా నవరత్నాల యొక్క విధి విధాన రీత్యా కూడా మన జీవితాల్ని మార్చుకోవచ్చు. ఉంగరాలు దశని తిప్పుతాయి, తెలియకుండా వాడితే గింగిరాలు తిరుగుతాం, తస్మాత్ జాగ్రత్త అని కూడా చెప్పాల్సి ఉంటుంది. గురుగ్రహం బాగా ఉండాలంటే ఒక చిన్న పని కూడా చేయొచ్చు. గురుతత్వానికి సంబంధించిన షిర్డీ సాయిబాబా దేవాలయానికి వెళ్ళండి. అక్కడ ఉన్న ధునిలో ఒక ఎండిపోయినటువంటి కొబ్బరి బొండానికి ఆవు నెయ్యి రాసి దానితో పాటుగా నవధాన్యాలు, ఐదు సాంబ్రాణి కడ్డీలు, అలాగే గుగ్గిలం పొగ కానీ సాంబ్రాణి పొగ కానీ కొద్దిగా తీసుకోండి. ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని లావాటి కర్పూరం తీసుకొని ధుని చుట్టూతా కూడా పదకొండు ప్రదక్షిణాలు చేయండి. కర్మ విధ్వంసనే నమః అని ప్రదక్షిణం చేయాలి. అలా ప్రదక్షిణం అయిన తర్వాత అకర్మ అనేక కర్మనే సుకర్మణే నమః అంటూ పదకొండు ప్రదక్షిణాల అనంతరం ఆ ధునిలో వేసినట్లయితే గురు బలం అత్యధికంగా సాధించటానికి ఆస్కారం ఉంటుంది సుమా. ఇది శాస్త్రరీత్యా గురువు ఆ షిర్డీ సాయిబాబా అనుగ్రహంతో మీరు కృతకృత్యులవుతారు. హస్తసాముద్రిక రీత్యా కూడా ఇది చాలా విశేషవంతమైనటువంటి తత్వాన్ని ఇస్తుంది అని చెప్పేసి గ్రహిస్తూ మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.